Ditwah తుఫాన్ నేపథ్యంలో వెంకటాచలం మండలంలో వర్షంలో సైతం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. జాతీయ రహదారి వద్ద మునిగిపోయిన పొలాలను, రహదారిని పరిశీలించారు. అనంతరం గిరిజన కాలనీలో పర్యటించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం, అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడంతో వర్షాలకు ప్రజలు ఈరోజు అష్టకష్టాలు పడే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ వర్షాలకు ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందని మండిపడ్డారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముందుగా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకుని కార్యాచరణ తీసుకుని ముందస్తు చర్యలు తీసుకునే వాళ్ళమని, ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదన్నారు.
సాయంత్రం కూడా ఎవరు వండుకోద్దులా?
సరే అండి.
ఈరోజు తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి గత 3 రోజులుగా వర్షాలు కురియడం, ఈ 2 రోజులు విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ ముందస్తు సూచనలు జారీ చేసినా సరే జిల్లా యంత్రాంగం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంతో ఈరోజు ప్రజలు తీవ్రమైనటువంటి అష్టకష్టాలు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ముందస్తు చర్యలు తీసుకోకపోవడం ఈరోజు ప్రజలందరూ గమనించాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీటికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు జరిగాయి. వాటిలో ఎక్కడ ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయో వాటిని ఏ విధంగా అధిగమించాలనేటువంటి దాని మీద ఒక కార్యాచరణ రూపొందించుకొని ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఈరోజు మనం ముందస్తు చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడేది. ఈరోజు జరిగినటువంటి నిర్వాకం, ఈరోజు పాపం ఈ కాలనీలు పర్యటిస్తుంటే ఇళ్లలో నుంచి బయటకు రాలేనటువంటి పరిస్థితిలో ఈరోజు అనేక కుటుంబాలు ఇళ్లకే పరిమితమయ్యాయి. ఉదయం 6 గంటల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ జడ్పీటీసీ సభ్యులుగా ఉన్నటువంటి వెంకట శేషయ్య గారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.